ఇక్కడ ఓ కెనాల్ తెల్లారేసరికి ఎర్రగా మారింది. ఆ కాలువ చుట్టూ పక్కల వారు లేచి చూసేసరికి రక్తపు పుటేరు ప్రవహించడం చూసి ఆందోళనకు గురయ్యారు. రక్తమే అనుకొని భయపడ్డారు. వివరాలను పరిశీలిస్తే అర్జెంటీనా దేశ రాజధాని బ్యూనస్ ఎయిర్స్ సమీపంలో గల అవెల్లెనెడా మున్సిపాలిటీలోని స‌రండ్ కెనాల్ రాత్రికి రాత్రే ఎర్రని రంగులోకి మారింది. అర్జెంటీనా, ఉరుగ్వే మధ్య రియో డి లా ప్లాటాలోకి ప్రవహించే జలమార్గంలో స్థానిక తోలు, వస్త్ర పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమలు విపరీతంగా రంగులు, రసాయన వ్యర్థాలను కాలువలోకి వదులుతున్నాయి. దీంతో కాలువ ఎప్పుడూ పసుపు రంగులో కనిపిస్తూ యాసిడ్ వాసనలను వెదజల్లుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో గురువారం అవెల్లనెడా నగర వాసులు నిద్రలేచేసరికి ఆ కాలువ రక్తవర్ణంలోకి మారింది. ఆ కాలువ భయంకరంగా కనిపించడంతో పాటు తీవ్ర దుర్గంధభరితంగా మారింది. ఈ విపరీతమైన దుర్వాసనకే ఉలిక్కిపడి లేచినట్టు అక్కడి వారు వాపోయారు. ఈ పొల్యూషన్పై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. దీనిపై అర్జెంటీనా పర్యావరణ శాఖ స్పందించింది. రంగు మార్పునకు కారణాలను గుర్తించేందుకు కాల్వ నుంచి నీటి నమూనాలను సేకరించింది. దగ్గరలోని పరిశ్రమ నుంచి రంగు లీకవడంతోనే కాలువ నీళ్లు ఎర్రగా మారాయని అక్కడి అధికారులు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.